దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. అందరూ బాగున్నారు కదండి. దేవాతి దేవునికి ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చుకోలేం. పగటికి పగలు, రాత్రికి రాత్రి ఆయన మనల్ని కాపాడుచున్నారు. యేసు ప్రభు వారి యొక్క ప్రేమ అంతము లేనిది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన ప్రేమ చేతే మనందరం ఈ రోజు వరకు నెమ్మదిగా ఉన్నాం. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నూట ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఆశీర్వాదం, దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు మనం భయము, భక్తి, విశ్వాసం కలిగి ఉంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు మన మీద ఖచ్చితంగా దిగి వస్తాయి. యెహోవా ఆశీర్వాదం మరి నీ మీద ఉండాలంటే నువ్వు దేవునికి భయభక్తులు కలిగి నడుచుకుంటున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తే నీకు ఎంతటి శోధన వచ్చినా విడిపించగల సమర్థుడు. నిజంగా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదండి. నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని ఆయన అడుగుతున్నారు. దేవునికి అసాధ్యమైనది ఏముంటుంది? సమస్తం ఆయనకు సాధ్యం. ఆయన గొప్ప దేవుడు. ఆకాశము, భూమి, సర్వప్రపంచము ఆయనది. ఆయనకి అసాధ్యమేది లేదు. కాబట్టి యెహోవా ఆశీర్వాదము నీ మీద, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద ఉండునుగాక. దేవాతి దేవునికి భయము, భక్తి, విశ్వాసాన్ని కలిగి నడుచుకుంటున్నావా? ప్రియమైన సహోదరి, ఇబ్బందుల చేత, ఇరుకుల చేత నీవు సతమతమైపోతున్నప్పుడు నీవు దేవుని మీద సనుగుతున్నావేమో, దేవుడు నాకేమి చేయలేదని నీవు ఎంతగానో ఆయన్ని ఆవేదనకరంగా బాధ పెట్టి మాట్లాడుతున్నావేమో. నీ దేవుడు ఎప్పుడు కూడా నిన్ను విడిచే దేవుడు కాదు. ఆయన ప్రతి విషయంలో నీ కుడి చేయి పట్టుకుని నడిపించే దేవుడు అండి. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. ఏ విషయంలో భయపడకండి. శత్రు వేసే అగ్ని బాణాలను మనం ఆర్పగలగాలంటే ప్రార్థనే మన విజయం, ప్రార్థనే మన బలం. కాబట్టి ప్రార్థనా జీవితాలను కలిగి ఉందాం. ఏ ఒక్కరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ ప్రేమకు అంతము లేదు ప్రభువా. ఎంత గొప్ప దేవుడువో. అవును ప్రభువా, నీవు ఆశీర్వాదం ఇచ్చి నీ బిడ్డలను దీవించే దేవుడు. నీవు ఆశీర్వదిస్తే ఎవ్వరూ అడ్డగించలేరు.
అయ్యా, నీ కృపకు అంతమే లేదు ప్రభువా. నువ్వు సర్వశక్తి గల దేవుడు, నీ కార్యాలు ఎంతో దొడ్డవి, నీకంతా సాధ్యం పరిశుద్ధాత్ముడా. అలాగే ముఖ్యంగా ఇదిగో మా తండ్రి నాయన గొప్ప కార్యములు చేసే దేవుడు, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని కాపాడండి. అలాగే వ్యాధి బాధలతో, కష్ట నష్టాలతో, అనేక సమస్యలతో కృంగిపోతున్న ప్రతి బిడ్డల యొక్క హృదయవాంఛలు యేసునామంలో ఇప్పుడే తీర్చబడునుగాక. అందరి కన్నీళ్లు తుడవండి. సర్వోన్నతుడ యవన బిడ్డల్ని అలాగే సర్వ ప్రపంచంలో ప్రజలందరినీ మీరు ఆశీర్వదించి మహిమ పొందండి. కష్టాల నుండి విడిపించి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.